ముఖ్యమంత్రి గారు ఆయన పార్టీ ఫండే విపరీతంగా వచ్చింది. మన బాండ్లో కూడా ఐదారు వందల కోట్లు వచ్చినట్టుగా మనం చూసాం. మరి ఎంత సొమ్మెట్టేసుకుని రూపాయి జీతం తీసుకుంటూ ఆయన ఖజానాకి ఎంత బొక్కెట్టేస్తున్నా అంటే, అంటే హోల్ ఎంత హోల్ చేస్తున్నా అంటే మరి లెక్కలేదు. ఇప్పుడు మరి ఒక పోలీస్ అయినా ముఖ్యమంత్రి గారు చాలా థ్రెట్ ఉందండి, అందుకని థ్రెట్ ఉంటే ఏం చేస్తారండి, ఇంకో నలుగురు పోలీసులు చేసుకోండి అందుకని చెప్పి రెండు హెలికాప్టర్లు కావాలట. ఈ థ్రెట్కి హెలికాప్టర్కి ఏంటి సంబంధం? ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉంది గవర్నమెంట్, రిపేర్ వస్తే రిపేర్ చేయించుకోవచ్చు. అసలు ఈ థ్రెట్కి హెలికాప్టర్కి సంబంధం ఏంటనేది నాకు అర్థం కాదు. అంటే ఇంక నేల మీద తిరగడం, గాల్లోనే తిరుగుతాడు. ఇంతకుముందు కూడా గాల్లోనే తిరుగుతున్నాడు కదా. ఇప్పుడు ఈ ఎలక్షన్ల కోసం అతను పార్టీ ఫండ్ ఖర్చు పెట్టి రెండు కాకపోతే మూడు హెలికాప్టర్లు తెచ్చుకోవచ్చు. ఒకటి వైజాగ్, ఒకటి విజయవాడలో పెట్టుకుంటారట. మరి కర్నూలు క్యాపిటల్ మర్చిపోయినట్టున్నారు. మూడు హెలికాప్టర్లు పెట్టుకుంటే అట్లీస్ట్ మూడు రాజధానులు పెట్టలేదు, నువ్వు పెడతానని రాజధానిలో మూడు హెలికాప్టర్లు పెట్టారని చెప్పి జనం సంతోషించేవారేమో జగన్మోహన్ రెడ్డి. సో వీలైతే మూడో హెలికాప్టర్ కూడా కొనుక్కోండి, తెచ్చుకోండి కిరాకి. కోటి తొంభై ఒక్క లక్షలట, మిగిలిన పైలట్ ఖర్చులు అవన్నీ అదనమాట ఒక్కో హెలికాప్టర్కి నెలకి. సో మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు ప్లస్ పైన ఇంకో ముప్పై నాలుగు అవుద్ది నెలకి. మరి అలాగే ఈ రెండు నెలల్లో మరి ఎలక్షన్ ఖర్చు అంతా కూడా ఇందులో గెంటేయాలని మరి చాలామంది కామెంట్ చేస్తున్నారు. విమానంలో అదే ఈ చాపర్లో డబ్బులు కూడా క్యారీ చేసుకునేలాగా, అంటే ముఖ్యమంత్రే కాకుండా ముఖ్యమంత్రి అనుచరులు కూడా ఈయన ఉన్నా లేకపోయినా కూడా హెలికాప్టర్లో తిరిగే విధంగా మరి దానికి పర్మిషన్ తీసుకున్నారు. అర్థమైపోతుందిగా మనకి ఎందుకు ఆయనే ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు హోదాలో అద్దెకి తీసుకోవచ్చు. చెప్పేవి శ్రీరంగ నీతులు. ఒక్క రూపాయి జీతం తీసుకుని పనిచేస్తున్నానంట. ఇంటికి రిపేర్కి గోడ కట్టుకుంటానికి వాటికి ఎన్ని యాభై అరవై కోట్లు అయిందని మనం గతంలో చూసాం. ఈ రూపాయి జీతగాడికి భయం వేస్తే ఇంట్లో కూర్చోవా, ఎవరు తిరగమన్నా నిన్ను, ఇంట్లో కూర్చో. నీ ఎలక్షన్ క్యాంపెయిన్కి ప్రజలు వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టాలా? సిగ్గు అనిపించట్లా? పైగా పక్క ప్రజాధనం నేను స్వీకరించను, రూపాయి జీతం అని చెప్పి ఇలాగా ఎంత దారుణమా? ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం తిరగటం కోసం రెండు హెలికాప్టర్లో ఇంతటి ప్రజాధనం, అంత సొమ్ము ఉంది పార్టీకి, పార్టీ తరఫున ఖర్చు పెట్టుకోవాలి. ఈ విషయం మీద నేను ఈరోజు ఉదయమే నేను లెటర్ డిక్టేట్ చేసి Rajiv Kumar chief election commissioner గారికి ఇవ్వటం జరిగింది. ఆ ఢిల్లీ ఆఫీస్ రిసిప్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ఒకసారి జస్ట్ ఫోకస్ చేస్తున్నా, ఫోకస్ చేయమ్మా. సో ఇందులో కంటెంట్ ఏంటంటే, as per section seventy seven clause one sub clause A B of the Representation of the People's Act fifty one ప్రకారం, కండక్ట్ రూల్స్ ప్రకారం, ప్రభుత్వ ఖర్చుతో అంటే ఎలక్షన్ ఖర్చుల్లోకి రాకుండా, వాళ్ళ ఎక్స్పెండిచర్లోకి రాకుండా, ఇప్పుడు అతను పులివెందులు వెళ్ళాడు క్యాంపెయిన్ అనుకోండి, అది అతను హెలికాప్టర్ ఖర్చు అంతా అతని పర్సనల్ అకౌంట్లో పడాలి, హెలికాప్టర్లో వెళ్తాయి. మరి అలా కాకుండా లేదు పార్టీ అకౌంట్లో పడాలి, పార్టీ ఎక్స్పెండిచర్ కూడా చూపెట్టాలి. అదేమి లేకుండా ప్రభుత్వం నెత్తి మీద పెట్టి మరి డబ్బులు ట్రాన్స్ఫర్ కూడా మరి ఇది వాడుకుంటారేమో, మీ ఎన్నికల అధికారులు ఎవరైతే మీరు పెడతారో మీ పోలీస్ ఫోర్స్ని, ప్రతి ఆ ముఖ్యమంత్రి హెలికాప్టర్లు ఏ అయితే ఉన్నాయో ఒకటి ఆ ఖర్చు ప్రభుత్వ ఖర్చు ఉండకూడదు, ఇలా ఖర్చులోనే మీరు రాయాలి. రెండు, ప్రతి landing and takeoff takeoff and landing దగ్గర మరి ఏవేవి పెట్లు వెళ్తున్నాయి అనేది కూడా మీరు మనుషులు పెట్టి చెక్ చేయించాలి అని చెప్పి ఈ లేఖలో నేను వారిని కోరటం జరిగింది. చూద్దాం, మరి దీని మీద చర్యలు తప్పకుండా ఉంటాయి. నేను గతంలో ఇచ్చింది కూడా ఇమీడియట్గా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి, వారి ద్వారా రెవెన్యూ అండ్ పోలీస్ ఆఫీసర్స్కి, అతను మన అతను అన్నాడు జోగి రమేష్, ఆ జోగి రమేష్ ఆ పాస్టర్లకి ఆ గిఫ్ట్లు గిఫ్ట్లు ఆ ఇష్యూలో చాలా స్పష్టంగా అడగటం జరిగింది. అక్కడ మళ్ళీ మరి ఇందులో కలెక్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే వీళ్ళు మార్చేసినట్టుగా ఏమన్నా మారుస్తారా, లేదు ఉన్న రిపోర్ట్ ఉన్నట్టు పంపిస్తారా అన్నదే చూడాలి. సీఎం జగన్కు పొంచి ఉన్న ప్రమాదం, ప్రభుత్వం కీలక నిర్ణయం. ప్రమాదం పొంచి ఉంటే హెలికాప్టర్లు తీసేసుకుంటారంటారా? అద్దెకి మతం ఉందా, మీకు మతి లేదా, మాకు మతి లేదా అనుకుంటున్నారా? ఎనీహో ప్రజా న్యాయస్థానంలో నిన్నంతా డిస్కస్ చేసుకున్నారు. సో ఈ రకంగా నేను నా వంతు కర్తవ్య నిర్వహణలో ఎన్నికల కమిషన్ తెలియజేశా. తప్పకుండా చర్యలు ఉంటాయి, ఇటువంటి వాటిని మనం నిరసిద్దామని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఒక అమృత గుళిక నిన్న వాలంటీర్లకి ధర్మాన ప్రసాదరావు గారు దిశానిర్దేశం చేశారు. అదొక్కసారి నేను జాగ్రత్తగా ఫోకస్ చేయమ్మా.
అవసరమైతే మీరే ఏజెంట్గా లోపల కూర్చోవలసి వస్తుంది, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు అప్డేట్ లేదు, ఆ బ్యారియర్స్ ఏం లేవు. వాలంటీర్ అయితే సర్వీస్ రూల్స్ గట్రా ఏం లేవు. అవసరమైతే వాలంటీరే ఏజెంట్గా కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. అది కూడా మేము ఆలోచన చేస్తున్నాం. వాలంటీర్ వాలంటీర్ సార్, ఏది ఏ రకమైన ప్రతిఫలం ఆశించినటువంటి ఒక స్వచ్ఛంద సేవకుడు. నీకు అంటే నీకు అలాంటి సర్వీస్ రూల్స్ గట్రా నీకేం అడ్డు రావు.
అదండి ఈయన చెప్పింది. అది సర్వీస్ రూల్స్ ఏమంటే రావట, అలాంటి వాలంటీర్ అన్నట, స్వచ్ఛంద సేవకుడట. మరి ఐదు వేల రూపాయలు నెలకి ఎంతకి ఇస్తున్నావమ్మా? మరి తోఫాలు సేవారత్న, ఆ రత్న, ఈ రత్న అంటూ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవన్నీ ఇచ్చేసి ఆయన ఎట్టేసుకుంటావా ఏజెంట్ కింద? ఏంటండి ఇది? పేర్లోనేనా ధర్మానా? ధర్మం లేదా మనకి? స్వచ్ఛంద సేవకుడు అనేసి ఎన్నికల బూత్లో ఏజెంట్ ఎట్టేసుకుంటావా? సో ఒక పక్క ఎలక్షన్ కమిషన్ ఎంతో స్పష్టంగా చెప్పింది, వీళ్ళని ఏజెంట్లుగా వాడటానికి వీల్లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు వీళ్ళ ట్రిక్ ఏంటంటే వాళ్ళ జీతం ఎంత వస్తుందో ఈ గిఫ్ట్ రూపేనా అంటే అవార్డులు ఇచ్చేసి, అది కూడా మళ్ళీ ప్రభుత్వం ఖర్చు కింద ఇచ్చేసి, మళ్ళీ వాళ్ళందరినీ ఏజెంట్లుగా వాళ్ళందరినీ ఏజెంట్లుగా పెట్టి పని చేయించుకోవాలని చెప్పి. ఎందుకంటే వీడు అలా దెయ్యంలాగా కనపడుతూ ఉంటాడు అనమాట వాలంటీర్, ఆ ఓటర్ వచ్చేటప్పటికి అంటూ ఉంటాడు అనమాట. అలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పి చూస్తున్నారు. అదేం కుదరదమ్మా ప్రసాద్ గారు, అదేం కుదరదు. మేము ఏ బూత్కు సంబంధించి అంటే ఆ వార్డు ఏ బూత్ కింద వస్తుందో చూసి ఆ వార్డులో ఉన్న వాలంటీర్ల ఫోటోలన్నీ ఒక వంద మీటర్ల దూరంలో మేము డిస్ప్లే చేస్తాం. ఇది పోలీస్ స్టేషన్లో జేబులు కొట్టే వాళ్ళు ఫోటోలు పెడతారు కదా, అలాగే మేము ఫోటోలు పెడతాం. ఆ వాలంటీర్ గాడు ఆ బూత్లో ఉన్నాడా అని ఎత్తు అసలు పడదొస్తాం. ఆయన్ని ఎన్నికల ఏజెంట్గా అప్పచెప్పి ఆయన శాశ్వతంగా ఉద్యోగంలో లేకుండా చేస్తాం. ఆడు కావాలంటే ఆడు ఓటు వేసుకుంటాడు, మరు మూసుకుని వస్తాడు అంతే. ఆ ఓటు కూడా అక్కడే ఉంటుంది కాబట్టి, లోకల్ వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు కాబట్టి ఆ వాలంటీర్ ఆడు ఓటు ఆడు వేసుకుంటాడు, వస్తాడు అంతే తప్ప మీరు చెప్పినట్టు అది స్వచ్ఛంద సేవకుడు, అది ఏం చేసినా ఏం పర్లేదు అంటే ఒప్పదమ్మా, అది ఒప్పదు. అలా ఉగ్గయ్య వాళ్ళని పట్టించేస్తాం, ఒగ్గేస్తాం అనుకుంటున్నారా? ఇష్టమేనా? అలా ఒగ్గం. ధర్మాన ప్రసాదరావు గారు, ఇది మేము తీవ్రంగా తీసుకుంటాం. మీలాంటి బాధ్యత గల ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన మంత్రి ఎంత బా ఇంత బాధ్యత రాహిత్యంతో మాట్లాడటం చాలా దురదృష్టం. పబ్లిక్ ఇటువంటి చెత్త మాటలు మీకన్నా చాలా పై స్థాయి ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయట్లే. ఎందుకంటే మీరు ఏది మాట్లాడినా వివేకంతో మాట్లాడతారని చెప్పి ఒక విశ్వాసం ఉంది ప్రజలకి. ఆ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఎన్నికల కమిషన్ పక్కన చెప్తా ఉంటే మీరు మీ సొంత డెఫినేషన్ ఇచ్చేసి అన్నీ వేసేసుకుంటామని చెప్తారా? కుదరదు. Photos will be displayed outside. ఎవరు గుర్తుపట్టినా it's a warning to your government. Dharmana Prasadarao గారు, నేను మాట్లాడింది తప్పైతే చెప్పండి, తేల్చేస్తా ఇమీడియట్గా. ఎలక్షన్ కమిషన్ దగ్గర కూర్చుని రాజీవ్ కుమార్ తోటి కూర్చుని మాట్లాడతా. ఇవ్వండి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్, దమ్ముంటే ఇవ్వండి రేపు ఇంకో స్టేట్మెంట్. రాజుగారు నేను పెడతానా, వాలంటీర్నే పెడతా అనో స్టేట్మెంట్ ఇవ్వండి, బుక్ అయిపోతారు, అడ్డంగా బుక్ అయిపోతారు. అదే మీ ముఖ్యమంత్రిని కానీ లేకపోతే మీ ససామాని కానీ ఇమ్మనండి, వాళ్ళ స్వచ్ఛంద సేవకులు వాళ్ళ బూతులో ఉంటారు, మా మనుషులుగా పనిచేస్తారని చెప్పండి. దమ్ముంటే చెప్పండి, తుప్పు వదిలిస్తా అని సవినయంగా తెలియజేస్తున్నాను. శ్రీ ధర్మాన గారి ద్వారా అధర్మాన్ని ప్రోత్సహించే వారి పై వారికి it's a challenge. If you think you can do it, let us see how you can do it. ఇక ఈరోజు ముగించే ముందు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు తెలుగుదేశం జనసేన నా పార్లమెంట్లో తాడేపల్లిగూడెం సమీపాన ఉన్న పత్తిపాడు గ్రామంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడానికి ప్లాన్ చేశారు. ఈలోగా నా ఉద్దేశంలో మరి ఆల్రెడీ ఎన్డీఏలో జనసేన ఉంది, ఇన్ ప్రిన్సిపల్ అగ్రిమెంట్ అయింది కాబట్టి to work together Bharatiya Janata Party కూడా మరి ఆ సమయానికి పొత్తులు తేల్చుకొని ఉంటుందని మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఈ పొత్తుల కోసం మరి ఎన్డీఏలో ఉన్న వ్యక్తిగా మరి నేను చివాట్లు కూడా తిన్నాను, నేను ఢిల్లీ వెళ్తున్నానని చెప్పి చెప్పారు. బహుశా ఆయన వెళ్ళే ఉండొచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖులోగా ఇదంతా ఒక కొలిక్కి వచ్చేసి ఈ ఇద్దరితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా మరి అక్కడ ఉంటుంది అని చెప్పి నేను ఆశిస్తున్నా. నేను వస్తున్న ఆ మీటింగ్కి, నా నియోజకవర్గంలో జరిగే ప్రతిపక్ష కూటమి మీటింగ్కి పాలక పక్షంలో ఉన్న ప్రతిపక్షమైన నేను ఆ మీటింగ్లో ఉంటాను స్టేజ్ మీద. ఈలోగా ఎస్ ఇవ్వాల్సిన కంప్లైంట్లన్నీ ఇచ్చేసి మేబీ ఇవాళ రేపు ఈ దిక్కుమాలిన పార్టీకి నా రాజీనామా పత్రం సమర్పిస్తాను. అలాగే నా ఎంపీకి సో కూటమి తరఫున I'm going to contest. ఏ జగన్మోహన్ రెడ్డి ఏం రాసుకుంటారో రాసుకోండి మీ పేపర్లో. రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఎవ్వరూ ఊహించక ముందే చెప్పా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని. ఈ మూడు పార్టీల నాయకుల కన్నా ముందే చెప్పా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని. నాకేం పెద్ద సత్యబాబు గారి లాగా భవిష్యత్తు జ్ఞానం తెలుసు కాదు నేను చెప్పింది, నాకున్న ఇన్ఫర్మేషన్తోనే చెప్పా, కన్ఫర్మేషన్తోనే చెప్పా. అంచేత ఎవడో ఇక్కడ ఎరుపప్పు కాదమ్మా, ముగ్గురు కలిసే ఉంటారు. నేను కూటమి అభ్యర్థిగా అప్పటికే అఫీషియల్గా అనౌన్స్ అయినా అవ్వకపోయినా I'm there as and I be there as a candidate. Party suspense అప్పటికి తేలిపోతే తేలిపోతుంది, తేలకపోతే ఇంకో రెండు రోజులు పడుతుంది. తేలితే ఫలానా పార్టీ అభ్యర్థిగా కూటమి తరఫున, తేలకపోతే కూటమి తరఫున అభ్యర్థిగా గుర్తేదో ఇంకా అప్పటికి తెలియని వ్యక్తిగా నేను ఉంటున్నా. ఆ మీటింగ్లో ఉంటా. ప్రజలందరూ వాళ్ళ పార్టీ అభిమానులు, మూడు పార్టీల అభిమానులు, నా అభిమానులు, నన్ను ప్రేమించే, నన్ను అభిమానించే న్యూట్రల్ ఓటర్స్ చాలా పెద్ద శాతమే ఉంది. ఎందుకంటే నేను ఏ పార్టీలో లేను ఇప్పుడు దాకా, ఈ చెత్త పార్టీలో తప్ప. బట్ నాకంటూ నన్ను ప్రేమించేవారు ఉన్నారు. వారందరూ కూడా ఆ మీటింగ్కి హాజరై ఆ సభని దిగ్విజయం చేయాలని, రెండు లక్షల మంది వస్తే పది లక్షల మంది వచ్చారని చెప్పుకుని.